యోగాతో బరువు తగ్గటం సులభం, కేవలం ఇరవై ఒక్క రోజుల్లో.
Welcome to iDream Media. So diabetes బరువు తగ్గించడానికి, ఊబకాయానికి ఒక ఇంజెక్షన్ వచ్చింది అని చెప్తూ ఉన్నారు. సో అది బాగా పనిచేస్తుందని కూడా చెప్తూ ఉన్నారు. అందరికీ ఇది సెట్ అవుతుందా? తీసుకుంటే సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటున్నాయా? సో వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ internal medicine specialist doctor Rajesh Ukkala గారు ఉన్నారు. doctor గారు నమస్తే అండి.
నమస్తే.
డయాబెటీస్, ఊబకాయం దీనికోసం మార్కెట్లోకి ఏ మందు వచ్చినా ఖచ్చితంగా ఇంకా అది అడుగుతారు కూడా doctor దగ్గరికి వచ్చి. అయితే ఈ Mounjaro ఇంజెక్షన్ ఇది బాగా పనిచేస్తుందని చెప్తున్నారు. వెయిట్ అయితే ఇలా తగ్గిపోతున్నాము ఫైవ్ టు టెన్ కేజెస్ అని కూడా అంటున్నారు. నిజంగానైనా doctor గారు అంత బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుందా అది?
సో జనరల్గా on the scientific data, studies data మనం కన్సిడర్ చేసుకుంటే ఈ మెడిసిన్కి ఎక్కువ శాతం వెయిట్ రిడక్షన్ మీదే ఫోకస్ అయితే ఉంది. ఈవెన్ ఎఫ్డిఏ గైడ్లైన్స్ ప్రకారం కూడా వెయిట్ రిడక్షన్కి ఇది వాడచ్చు అనే రేంజ్కి వచ్చేసింది. ఇనిషియల్గా వచ్చింది మాత్రం డయాబెటిక్ మెడిసిన్గా, బట్ ఇప్పుడైతే వెయిట్ రిడక్షన్ కూడా ఇది వాడుతున్నారు. అయితే ఇక్కడ ఏంటంటే అందరూ గ్రహించాల్సింది, ఆ ఇంజెక్షన్ వేసుకున్నంతసేపు మీకు రిజల్ట్ అనేది బాగుంటుంది. బట్ వన్స్ ఇంజెక్షన్ స్టాప్ చేస్తే రివర్సల్ అయ్యేదానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఏవైతే మీరు గెయిన్ చేశారో, ఏదైతే వెయిట్ లాస్ గెయిన్ చేశారో, డయాబెటిక్ కంట్రోల్ గెయిన్ చేశారో అవన్నీ రివర్స్ అయ్యేదానికి ఛాన్స్ ఉంది. సో ఒక్కసారి స్టార్ట్ చేస్తే లాంగ్ టర్మ్గా వాడేదానికి ప్రిపేర్ అవ్వండి.
అంటే
ఇది ఎందుకు ఇలా చెప్పాల్సిన పరిస్థితి వస్తుందంటే అది పాకెట్ ఫ్రెండ్లీ కాదు, ఎక్స్పెన్సివ్ ఉంటుంది. సో ఈ ఎక్స్పెన్సెస్ ఎన్ని ఎన్ని రోజులు భరిస్తారు అనేది కూడా మనం ఆలోచించాలి. సో ఆ విధంగా చూసుకుంటే మనం లాంగ్ టర్మ్గా బెనిఫిషియల్ ఎఫెక్ట్ ఉంటుందా లేదా అనేది చూసుకోవాలి. తర్వాత డయాబెటిక్ పర్స్పెక్టివ్ వస్తే ఏదో టెంపరరీ థింగ్, లైక్ ఇప్పుడు మనం అనుకుందాము ఒక మేజర్ సర్జరీకి వెళ్తున్నాం, వెయిట్ వల్ల మనకి సమస్యగా ఉంది అండ్ షుగర్స్ కంట్రోల్ కూడా కావట్లేదని చూసుకుంటే ఇలాంటి వాళ్ళల్లో షార్ట్ టర్మ్గా దీని బెనిఫిట్స్ అయితే ఉంటాయి. కానీ ఓవరాల్గా లాంగ్ టర్మ్గా చూసుకుంటే ఇది ఎక్కువ రోజులు వాడితేనే మనకి లాంగ్ టర్మ్ బెనిఫిట్స్ అనేవి వచ్చేదానికి ఆస్కారం ఉంది.
ఇప్పుడు ఒకసారి తీసుకోవడం మొదలు పెట్టారంటే జీవితాంతం తీసుకోవాల్సింది.
ఇప్పుడున్న స్టడీస్ ప్రకారం ఆ బెనిఫిట్స్ ఏవైతే వస్తాయో అది స్టాప్ చేసిన తర్వాత రివర్స్ అవుతాయి అని చెప్తున్నారు.
సైడ్ ఎఫెక్ట్స్ అంటే అవేనా దానికి?
సైడ్ ఎఫెక్ట్స్ అంటే యూజువల్లీ ఈ ఈ మెడిసిన్కి వచ్చే side effects gastro intestinal disturbances, అంటే జీర్ణాశయానికి సంబంధించిన డిస్టర్బెన్సెస్ వస్తున్నాయి. వాటిలో వామిటింగ్ సెన్సేషను, లూజ్ మోషన్స్, కడుపులో తిప్పేయడం ఇలాంటివి ఎక్కువగా కనిపిస్తున్నాయి. కానీ ఎక్కువగా మేజర్గా సైడ్ ఎఫెక్ట్స్ అంటూ ఏమీ లేవు.
షుగర్ లెవెల్స్ కంట్రోల్ అయిపోతాయి doctor గారు?
ఇక్కడ టూ థింగ్స్. ఒకటి, షుగర్కి పరంగా పనిచేసే మెడిసిన్ అది. రెండోది వెయిట్ రిడ్యూస్ చేసే మెడిసిన్.
వెయిట్ రెడ్యూస్ అవుతే
ఎక్కువ శాతం నైంటీ పర్సెంట్ ఆఫ్ పాపులేషన్లో డయాబెటీస్ వచ్చేది వెయిట్ అధికంగా ఉన్నప్పుడు. సో వెయిట్ని తగ్గించంగానే ఆటోమేటిక్గా డయాబెటీస్ కూడా రెగ్యులేట్ అవుతుంది.
మళ్ళీ వస్తుంది.
కాబట్టి ఇది రెండు విధాల హెల్ప్ఫుల్ మెడిసిన్ కింద మనం కన్సిడర్ చేసుకోవాలి.
అసలు డయాబెటీస్కి ఈ ఈ ఇంజెక్షన్ పక్కన పెడితే ట్యాబ్లెట్స్ మంచివా, ఇన్సులిన్ మంచిదా?
ఆల్వేస్ సేఫ్టీ పరంగా చూసుకుంటే insulin is the best choice safety పరంగా చూసుకుంటే.
కానీ
బట్ సోషల్ స్టిగ్మా, వాడుకోవడంలో ఉన్న ప్రాబ్లమ్స్, అందరికీ ఇష్టం, ఆల్మోస్ట్ చాలామందికి కూడా ఇన్సులిన్ గుచ్చుకోవడం అనేది ఇష్టం ఉండదు. అందుకోసం డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఇన్సులిన్ అనేది ట్రై చేస్తున్నారు. ముక్కు ద్వారా ఇన్సులిన్ ఇవ్వచ్చని కూడా ట్రై చేస్తున్నారు. సో నేజల్ ఇన్సులిన్స్ అనేవి వస్తున్నాయి.
అవును.
సో రీసెంట్ అడ్వాన్సెస్లో ఇలాంటివన్నీ ఎవాల్వ్ అవుతున్నాయి. బట్ వన్స్ అలాంటివి ఎవాల్వ్ అయితే డెఫినెటివ్ ఇన్సులిన్ అనేది ఐడియల్ అండ్ పేషెంట్ ఫ్రెండ్లీ కూడా.
అసలు పూర్తిగా డయాబెటీస్ తగ్గించడానికి ఇప్పుడు స్టెమ్ సెల్ థెరపీ అని కూడా వస్తుంది, దాని మీద రీసెర్చ్ జరుగుతుందని కూడా అంటున్నారు. అలాంటిది వస్తే డయాబెటీస్ అనేది అసలు లేకుండా పోతుందా?
అంటే ఇది ప్రాపర్గా రిసీవ్ కావట్లేదు సొసైటీలో. బేసిక్లీ ఏంటంటే సపోజ్ ఊబకాయం ద్వారా వచ్చింది అనుకుందాం డయాబెటీస్, మరి స్టెమ్ సెల్ ఊబకాయాన్ని ఎలా తగ్గిస్తుంది? సో కొన్ని కండిషన్స్ ఆఫ్ డయాబెటీస్కి అది వర్తిస్తుందేమో కానీ ఎక్కడైతే అబ్సల్యూట్ ల్యాక్ ఆఫ్ ఇన్సులిన్ ఉందో, ఎవరికైతే హెల్త్ పరంగా ఊబకాయానికి గురైన వాళ్ళు, ఆర్ ఇంకో కారణం ఇప్పుడు ప్రెగ్నెన్సీలో వచ్చిన డయాబెటీస్లు, ఇలాంటి వాటిలన్నిటికి కూడా స్టిల్ మనకి కన్వెన్షనల్ డయాబెటిక్ థెరపీ అనేది అవసరం ఉంటుంది. ఎక్సెప్షనల్ కొన్ని కేసెస్లో ఈ stem cell therapy probably promising roles చూపిస్తుందేమో కానీ ఇంకా ఇది ఎవాల్యుయేషన్లో కావాల్సి అవసరం ఉంది.
ఇప్పుడు నాలుగైదు రకాల మందులు రాస్తున్నారు డయాబెటీస్కి, ఆ ట్యాబ్లెట్స్ మింగలేకపోతున్నాము అనే కంప్లైంట్ కూడా ఉంటుంది doctor గారు. అలా కాకుండా అన్ని అన్నీ కలిపి ఒకే ట్యాబ్లెట్ అనేది ఉండదా?
సో ఇప్పుడు మేజర్గా రీసెంట్ అడ్వాన్సెస్లో తెలిసింది ఏంటంటే కాంబినేషన్ థెరపీ బెటరు. ఇండివిజువల్ ఇప్పుడు మేము చదువుకునే రోజుల్లో ఎలా ఉండేదంటే ఒక ట్యాబ్లెట్ మ్యాక్సిమం డోసుకి తీసుకెళ్ళిన తర్వాత మీరు సెకండ్ ట్యాబ్లెట్ ఇంట్రడ్యూస్ చేయండి, ఇది మాకు నేర్పించింది. కానీ ఇప్పుడున్న రీసెంట్ అడ్వాన్సెస్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మెడిసిన్స్ కాంబినేషన్లో ఇచ్చిన దానివల్ల రిజల్ట్స్ బెటర్గా ఉంటున్నాయి, హీలింగ్ ప్రాపర్టీస్ బెటర్గా ఉంటున్నాయి, టార్గెట్ లెవెల్స్ బెటర్గా వస్తున్నాయి, కాంప్లికేషన్ రేట్స్ తగ్గుతున్నాయి. అందుకోసం దీన్ని ఇంప్లై చేయడం అనేది జరుగుతుంది.
కానీ మెట్ఫార్మిన్ వాడిన వాళ్ళకి డయేరియా ఉంటుంది ఎందుకు doctor గారు?
గ్యాస్ట్రిక్ ఇరిటెంట్ ఇందాక చెప్పాను చూడండి, ఎనీ కెమికల్ సబ్స్టెన్స్ మనం కడుపులోకి వెళ్తే అది ఇరిటేషన్ చేయడం అనేది normal, that is natural thing. అంటే మీకు ఇక్కడ ఒక కాంటెక్స్ట్ చెప్తాను. చాలామంది గ్యాస్ ట్రబుల్ వచ్చిందని చెప్పి ప్యాన్ ట్యాబ్లెట్ వేస్తారు.
అవును.
ప్యాన్కున్న commonest side effect loose motion.
ఓ.
So irritant. So ఆ ఇరిటేషన్ అనేది కొంతమందిలో ఎక్కువ ఉంటుంది, కొంతమందిలో తక్కువ ఉంటుంది. గ్యాస్ ట్రబుల్ అనే తత్వం కూడా వేరియబుల్ ఉంటుంది. ఇక్కడ చాలా వ్యత్యాసం ఉండాల్సింది ఏంటంటే, కొంతమంది ఆయిల్ కంటెంట్ ఎక్కువ తింటారు, ఉప్పు ఎక్కువ తింటారు, కారం ఎక్కువ తింటారు, ఈ పచ్చళ్ళు ఎక్కువ తింటారు. కొంతమంది అసలు ఎవరు నీట్గా అంటే ఇట్లాంటి ఇరిటేషన్ లేనివి తినడం అనేది జరుగుద్ది. సో అలా ఉన్న వాళ్ళలో ఈ వేరియబిలిటీ అనేది వస్తుంది. సో మెట్ఫార్మిన్ అనేది డెఫినెట్గా హయ్యర్ థ్రెషోల్డ్ ఉన్న ఇరిటెంట్ సబ్స్టెన్స్, అందుకోసం దానికి ప్రాబ్లమ్స్ వస్తుంటాయి.
ఇప్పుడు డయాబెటీస్ అనగానే చాలామందికి చెప్ అందరికీ కూడా ఆహార నియమాలు అని చెప్తారు. ఆహార నియమాలు అనగానే మిల్లెట్స్ అని చెప్తారు. మళ్ళీ మిల్లెట్స్ తీసుకుంటే హై ఫైబర్ ఉంటుంది, మళ్ళీ వాళ్ళకి ఎలాంటి గ్యాస్ట్రిక్ ఇష్యూసే వస్తూ ఉంటాయి. ఎట్లా చెప్తారు doctor గారు, ఎట్లా దాన్ని సరి చేయాలి?
సో బేసికలీ ఎవరికైతే స్టమక్ ఇరిటేషన్ ఉంటుందో వాళ్ళల్లో ఆ సూటబిలిటీ ఉండకపోవచ్చేమో, కానీ మోస్ట్ ఆఫ్ the పీపుల్కి ఇది అడాప్టబిలిటీయే ఉంది. నేను విన్నది, నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం చూస్తే ఈ మిల్లెట్స్ని మనం వాడేటప్పుడు కొన్ని థింగ్స్ చేయాలి, దాన్ని ఫస్ట్ సోక్ చేయాలంటున్నారు. సో దానికి ఒక ప్రొసీజర్ ఉంది. సో ఆ ప్రొసీజర్ ఫాలో అవుతున్నారా లేదా అనేది ఇంపార్టెంట్. సో అందరికీ ఆ ఐడియా ఉండకపోవచ్చు. సో అలా ప్రొసీజర్ ఫాలో అయితే ఈ ఇరిటేషన్ తగ్గిపోద్దా?
Exact procedure
procedure. So డెఫినెట్గా అలా చేసిన దానివల్ల మిల్లెట్స్ వల్ల కూడా మనకి ఇరిటేషన్ కాకుండా మనకి పనికి పనికొచ్చే ఉపయోగం ఉంటుంది.
మిల్లెట్స్ తింటే అసలు షుగర్ లెవెల్స్ పెరగవు,
అస్సలు పెరగవు అనడానికి లేదు. ప్రతి ఫుడ్ సబ్స్టెన్స్లో షుగర్ లెవెల్ పెరిగే తత్వం అయితే ఉంటుంది. కాకపోతే మిల్లెట్స్లో ఏంటంటే అది difficult to digest, high fibre content, slow release of sugar. ఆ కారణంగా అది beneficial effects as compared to rice. So ఇక్కడ రైస్ని కంపేర్ చేస్తున్నాం కాబట్టి మిల్లెట్స్ బెనిఫిషియల్ అని మనం అనాల్సి వస్తుంది, అంతే.
అసలు చెప్పుకుంటే ఎలా ఉంటుందంటే doctor గారు, ఒకప్పుడు మిల్లెట్స్ ఉండేవి, తర్వాత మిల్లెట్స్ లేవు, తర్వాత మళ్ళీ మిల్లెట్సే వచ్చాయి. ఇంకా మిల్లెట్స్ కన్నా మించి క్వినోవా మంచిదంటే అందరూ అది తింటూ ఉన్నారు. సో అది కూడా ఒక మిల్లెటే కదా.
ఎస్.
అంటే మన పాత తరాల ఫుడ్డే మంచి ఫుడ్ ఎప్పటికీ కూడా.
అంటే ఇలా దారికి ఎందుకు వచ్చారు అంటే మీరు అన్నట్టు ఒకప్పుడు పాలిష్ రైస్ తింటే అది హై లెవెల్ సొసైటీ కింద కన్సిడర్ చేసేవారు. దంపుడు బియ్యం అంటే తక్కువ లెవెల్ సొసైటీ. ఇది ఈ స్టిగ్మా అయితే ఉంది. సో అక్కడి నుంచి ఏమైంది, డయాబెటీస్ అనేది పెరుగుతూ వచ్చినప్పుడు ఐడెంటిఫైయింగ్ ఫ్యాక్టర్ రైస్ మీదే వచ్చింది, అది కూడా పాలిష్డ్ రైస్ మీదే వచ్చింది. అందు కారణంగా మళ్ళీ మనం వాపస్ వెళ్ళాల్సిన పరిస్థితి.
అందుకే షుగర్ చాలా రిచ్ జబ్బు అంటారు.
సో అంతే, మళ్ళీ రూట్స్ బ్యాక్ టు రూట్స్ లాగా మన పాత పద్ధతులు ఏవైతే ఉన్నాయో, ఆహార అలవాట్లు ఏవైతే ఉన్నాయో, అప్పుడు ఎలాంటి ఫుడ్స్ తీసుకున్నాం తీసుకుంటే హెల్తీగా ఉంటాం. క్వినోవా అనేది వెరీ వెరీ కాస్ట్లీ ఫుడ్, అది అసలు బాగా పనిచేస్తుంది అనేది నిజమేనా doctor గారు?
అంటే బేసిక్లీ ఏంటంటే అది అవుట్ సోర్స్డ్ ఫుడ్, మన దేశంలో తయారు చేసేది కాదు, పండేది కాదు.
బయట
అందుకోసం దాని వాల్యూ డెఫినెట్లీ ఇప్పుడు పేటెన్సీ ఆఫ్ మెడిసిన్ ఎలా ఉందో అలా పెరిగిపోతుంది. సో మీరు అన్నట్టు మిల్లెట్స్ని ప్రాపర్గా ప్రాసెస్ చేసుకుంటే మనం కినోవాకి వాడాల్సిన అవసరమే లేదు. సో దీన్ని ఎలా వాడుతున్నాం అనేది ఇంపార్టెంట్. తర్వాత నేను మీ ద్వారా నేను ప్రజలకు చెప్పదలుచుకుంది ఏంటంటే, రైస్ డిప్రవేషన్తో చాలామంది డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు. సో వీళ్ళకి ఏం చెప్పదలుచుకున్నానంటే మీరు మిక్స్చర్ ఆఫ్ థింగ్స్ చేసుకోండి. జనరల్గా నేను రికమెండ్ చేసేది అంటే కాస్త అమౌంట్ ఆఫ్ రైస్, ఇప్పుడు మనం పొంగల్ వండుతాం చూడండి పప్పులు వేసి, అలా కాస్త అమౌంట్ ఆఫ్ మిల్లెట్స్, కాస్త అమౌంట్ ఆఫ్ వెజిటబుల్స్ అన్నీ మిక్స్ చేసి తింటే మీకు కడుపు నిండుద్ది, షుగర్ రిలీజ్ కాదు, రైస్ తిన్న ఫీలింగ్ ఉంటుంది. సో ఆ విధంగా మీకు అడ్వాంటేజెస్ అయితే డెఫినెట్గా ఉంటాయి. కాబట్టి షుగర్ కంట్రోల్లో కూడా వస్తుంది కాబట్టి సైకలాజికల్గా అది ఎఫెక్ట్ కాదు. ఎందుకంటే సైకలాజికల్ ఎఫెక్ట్స్ వల్ల కూడా షుగర్ లెవెల్స్ పెరుగుతాయి. అందుకోసం దాన్ని కూడా మనం ట్రీట్ చేయాలి. కాబట్టి ఈ విధంగా ట్రీట్ చేస్తే అది ఇంప్రవైజేషన్కి దారితీస్తుంది.
స్ట్రెస్ స్ట్రెస్ వల్ల షుగర్ వచ్చిందని చెప్పేవాళ్ళు చాలామంది ఉంటారు. సో మేము బ్రౌన్ రైస్ తింటున్నాం, మేము ఆహార నియమాలు పాటిస్తున్నాం, మా మా పూర్వీకులు ఎవరికీ లేదు, కానీ బాగా స్ట్రెస్ ఉంది అందువల్ల షుగర్ వచ్చిందని doctor చెప్పారని చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. మైండ్ పీస్ఫుల్గా ఉండాలి, మంచి ఆహార నియమాలు పాటించాలి. సో ఏదైనా doctor మందులు చెప్పినప్పుడు అలా ఆ మందులు ఖచ్చితంగా సరైన టైంకి వాడు ఫాలోఅప్లో ఉంటే కనుక షుగర్ని మనం కంట్రోల్లో పెట్టుకోవచ్చు.
కరెక్ట్.
చక్కటి ఇన్ఫర్మేషన్ doctor గారు, ఫాలో అవ్వాలని కోరుకుందాం. ధన్యవాదాలు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.